జీరో ఖజానా దగ్గర నుంచి పెన్షన్స్ ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, సూపర్ సిక్స్ ఉంది, ఓ పక్క నుంచి ఉద్యోగాలు తీయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, అమరావతి కట్టాలి, పోలవరం కట్టాలి, రోడ్లు మొత్తం పాడైపోయినాయి, రోడ్లు వేసుకోవాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఇన్ని ఒక్కసారిగా ఉంటే ఆయన మహానుభావుడు, ఆయన కాబట్టి తట్టుకోగలుగుతున్నాడు అండి బాబు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని సిచ్యువేషన్స్ లో కూడా ఆయన అన్న మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ని ఏకదం ఒకేసారి నేను అందరికి ఇంటింటికి ఒకటో తారీఖు కల్లా ఇస్తానన్నారు. ఒకటో తారీఖుకి ఇంటింటికి తీసుకెళ్లి నాలుగు వేల రూపాయల పెన్షన్ ని అరవై నాలుగు లక్షల మందికి ఒక్క రోజులో ఇచ్చారు. That is Chandrababu Naidu గారు. సో ఎందుకు చెప్తుంది, ఈ వంద రోజుల్లో అన్నా క్యాంటీన్ అప్పుడు పోయినాయి, అన్నా క్యాంటీన్లు మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం. అదేవిధంగా మనకి నూతన ఇసుక పాలసీ చెప్పాం, నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చాం. ఇరవై లక్షల మంది ఉద్యోగాలకు ఇస్తామన్న భాగంగా మెగా డిఎస్సిలోని ఈ రోజు తీసుకొచ్చి అనౌన్స్ చేశారు, మెగా డిఎస్సి ఇచ్చారు. ఇవన్నీ కాక లాస్ట్ ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఓ ముప్పై నలభై సార్లు ఎల్లుంటాడు జగన్మోహన్ రెడ్డి. మా వాళ్ళు తెలియదు, ఇంకా ఎక్కువ మంది ఎక్కువ సార్లు ఎల్లుంటాడు. నిధులు తీసుకొచ్చేస్తాడేమో అని ఫస్ట్ టెన్ టైమ్స్ వెళ్ళినప్పుడు అనుకున్నారు, కానీ తర్వాత తెలిసిపోయింది కేసులు మాఫీ చేసుకోవడానికి వెళ్తున్నాడు, సూట్ కేసులు అందించడానికి వెళ్తున్నాడు అని చెప్పి తెలిసిపోయింది. కానీ ముప్పై సార్లు ముప్పై సార్లు నలభై సార్లు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి తేలేకపోయాడు. కానీ ఈ వంద రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది, చంద్రబాబు నాయుడు గారు.